హలో అండి, ఇవాళ చెప్పబోయే కథ ప్రాణంగా ప్రేమిస్తే ప్రాణం పోవాలా పార్ట్ టూ. మనం లాస్ట్ వీడియోలో పార్ట్ వన్ గురించి చెప్పాం, ఇప్పుడు పార్ట్ టూ గురించి చెప్పబోతున్నాం. Let's go video. కథ ప్రారంభం. యమలోకంలో కావేరి. చీకటి రాజ్యమైన యమలోకంలో అసంఖ్యాకమైన ఆత్మలు ఒకచోట చేరి ఉన్నాయి. భయానకమైన నిశ్శబ్దం ఆ ప్రాంతాన్ని కమ్మేసింది. కేవలం యముడు మరియు అతని సహాయకుడు చిత్రగుప్తుడు తమ లెక్కల పుస్తకాలను తిరిగేస్తున్న శబ్దం మాత్రమే వినిపిస్తుంది. అప్పుడే కావేరి అనే స్త్రీ ఆత్మ యమరాజు ముందు నిలబడింది. ఆమె కళ్ళల్లో ఒక విధమైన నిస్సహాయత మరియు తిరుగుబాటు కనిపించాయి. యముడు గంభీరమై స్వరంతో పలికాడు, కావేరి, నీ వంతు వచ్చింది. నీ భూలోక జీవితాన్ని పరిశీలిద్దాం. చిత్రగుప్తుడు తన పెద్ద పుస్తకంలోని పేజీలను వేగంగా తిప్పాడు. ఆ తర్వాత తలెత్తి యముడితో అన్నాడు, యమరాజా, ఈమె జీవితాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలించాను. ఆశ్చర్యకరంగా ఈమె పాపాల జాబితా పూర్తిగా ఖాళీగా ఉంది. యముడు కొంచెం ఆశ్చర్యపోయాడు. అలా అయితే ఈమెకు శిక్ష విధించడానికి ఏమీ లేదు. కానీ భూలోకంలో మరణించిన ప్రతి ఒక్కరూ పునర్జన్మకు అర్హత సాధిస్తారు కదా. చిత్రగుప్తుడు కాసేపు ఆలోచించి అన్నాడు, ఓ యమరాజా, నాకు ఒక విషయం అనిపిస్తుంది. ఈమె భర్త చైతన్యను వివాహం చేసుకోవడమే ఈమె చేసిన అతిపెద్ద పాపమేమో. అతని మాటల్లో వ్యంగ్యంగా ధ్వనించింది. కావేరి ఒక ఉదుటున ముందుకు వచ్చింది. ఆమె గొంతులో బాధ, ఆవేదన మిళితమై ఉన్నాయి. నాదొక్క ప్రశ్న యమరాజా, నేను చేసిన పాపం అంటే నా భర్తను ప్రేమించడమేనా? నేను అతన్ని నమ్మాను, నిజాయితీగా ప్రేమించాను. కానీ అతను నన్ను దారుణంగా మోసం చేసి చివరికి చంపేశాడు. నా జీవితాన్ని నాశనం చేసిన ఆ వ్యక్తికి మీరు శిక్ష వేయకపోతే అది ఏ రకమైన న్యాయం? నన్ను మాత్రం శిక్షించడానికి సిద్ధమవుతున్నారా? ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. యముడు మరియు చిత్రగుప్తుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారిద్దరూ ఈ పరిస్థితిని ఊహించలేదు. యముడు నెమ్మదిగా అన్నాడు, నీ భర్త చేసిన దుష్కృత్యాల గురించి భూలోకంలోనే విచారణ జరుగుతుంది. మేము అతన్ని ఇక్కడికి పిలిపించలేము. కావేరి ధైర్యం తెచ్చుకుని దృఢంగా అంది, అలా అయితే నాకు న్యాయం నేనే తెచ్చుకుంటాను. మీ అనుమతితో నేను ఒక ఆత్మగా తిరిగి భూలోకంలోకి వెళ్తాను. నా భర్తను ఇక్కడికి తీసుకురాగలిగితేనే మీరు నాకు శిక్ష విధించండి. అప్పటి వరకు నేను చేసిన పాపాలు మీకు కనిపించవు. ఆమె సర్వం చాలా నమ్మకంగా వినిపించింది.
యముడు ఆలోచనలో మునిగిపోయాడు. కావేరి మాటలలో పట్టుదల అతన్ని కదిలించింది. యముడు తనలో తాను అనుకున్నాడు. ఈమె మాటల్లో ధైర్యముంది. పాపమో, పుణ్యమో అనేవి మన కర్మల ఫలితాలే. కానీ ఈమె అడుగుతున్న అనుమతికి ఇవ్వడం అంత సులభం కాదు. ఒక ఆత్మ తిరిగి భూలోకంలో ఉండటం వల్ల అనేక అనర్థాలు జరగవచ్చు.